నమస్కారం. సెప్టెంబర్ మాసంలోని వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి సెప్టెంబర్ మాసంలోని వృషభ రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, సెప్టెంబర్ మాసంలోని వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయంటారు గురుగారు ఫలితాలు? శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయరా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి జన్మంలో గురువు కుజుడు యొక్క సంచారం, సెప్టెంబర్ మధ్యలో ద్వితీయ స్థానంలోకి కుజుడు వెళ్ళటం, దాంతోపాటు వృషభం మిథునం కర్కాటకం సింహరాశిలో చతుర్థ స్థానం రవిబుధుల యొక్క కలయిక, అలానే సెప్టెంబర్ మధ్యలో ఏదైతే రవి కన్యారాశిలోకి మారటం, అంటే కన్యారాశిలోకి మారటం ఐదో స్థానంలోకి గ్రహం అనేది మారటం జరుగుతుంది. అక్కడ రవి కేతు శుక్రగ్రహ యొక్క కలయిక, శుక్రుడు కూడా ఈ సెప్టెంబర్ మధ్యలో ఆరో స్థానంలోకి వచ్చే అవకాశం అనేది సంచరించే అవకాశం ఉండటం, దానితో పాటు వీళ్ళకి లాభంలో రాహు యొక్క సంచారం, దశమంలో శని వక్రస్థితిలో ఉండటం జరుగుతుంది. మరి వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల ఆర్థిక స్థితిగతి అనుకూలంగా ఉంటుంది. అంటే శుక్రుడు సుఖాన్ని భోగాన్ని సౌఖ్యాన్ని తెచ్చేవాడు కాబట్టి శుక్రుడు కాబట్టి శుక్రుడు సుఖాన్ని తెస్తుంటాడు. వీళ్ళకి భోగాన్ని, ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు, ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ కావటం, అలానే డబ్బులు అనేవి ఇంక్రిమెంట్ కావటం, అంటే మనీ పర్పస్ అనేది చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే శుక్రగ్రహము ధనాన్ని సుఖాన్ని భోగాన్ని తెస్తాడు కాబట్టి ఈ రాశి వాళ్ళకి పంచమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా జరుగుతాయి. అంటే నూతన వ్యాపారాలు, పెట్టుబడులు ప్రారంభం చేయొచ్చు. సెప్టెంబర్ మాసంలో వ్యాపారాన్ని విస్తరణ చేయొచ్చు. బిజినెస్ పరంగా ముందుకు వెళ్ళచ్చు. అంటే భాగస్వామ్య వ్యాపారం కూడా కొంత కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి అనుకూలత జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
అంటే వివాహ ప్రయత్నాల్లో కూడా మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఒకటి ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి వీళ్ళకి. అంటే ఇక్కడ గురువు వల్ల ఏమవుతుంది అంటే సంతానపరంగా కొంత ఇబ్బందులు కలుగుతుంటుంది. ఇబ్బందులు అంటే వాళ్ళ వల్ల ఇబ్బందులు అంటే వాళ్ళు డెవలప్మెంట్ చెందలేదు, వృద్ధి చెందలేకపోతున్నారు అని ఒక మానసికంగా కొంత ఆందోళన పడుతుంటారు వీళ్ళు. మానసికంగా ఆందోళన పడాల్సిన పని లేదు, ప్రతి దానిలో కూడా ముందుకు వెళ్ళొచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అనేవి ఉండవు. కాబట్టి వీళ్ళు చేసే ఏదైతే సంతానం గురించి వీళ్ళు ఏదైతే పూజలు చేస్తుంటారో సంతానం, మా సంతానం బాగుండాలి, డెవలప్మెంట్ చెందాలని తల్లిదండ్రులు ఆలోచన చేస్తారో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. కొద్ది ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు కానీ దానితో పాటు వాళ్ళ యొక్క చదువుల గురించి కూడా ఆలోచన చేస్తుంటారు. ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు, వాళ్ళు సక్సెస్ అవుతారు, మీరేం ఇబ్బంది పడాల్సిన పని లేదు. అయితే వీళ్ళకి ఆదాయం వస్తుంది కానీ ఖర్చు పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
ఆ ఖర్చు పెరగటానికి కారణం ఏంటంటే వృషభ రాశి వాళ్ళు కొన్ని వస్తువులు కొనుగోలు చేస్తారు. అంటే గృహ ఉపకరణ వస్తువులు, ల్యాండ్స్, ప్రాపర్టీస్ కొనుగోలు చేసే అవకాశాలు, అలానే ఇన్సూరెన్స్ పాలసీలు, సేవింగ్లోకి డబ్బు అనేది కన్వర్ట్ అయిపోతుంది. అంటే మన దగ్గర ఉండే డబ్బు ఏమవుతుంది, అసెట్స్ రూపంలో మారుతుంది.
హ్మ్.
దానికి కారణం ఏమిటి అంటే శుక్రగ్రహం ఒకవైపు డబ్బులు ఇస్తూ ఉంటే గురుగ్రహం ఖర్చు చేస్తుంటాడు. అంటే జన్మంలో గురువు ఏంటంటే ఖర్చు చేస్తుంటాడు సహజంగా. దాని గురించి ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు, మనకి అసెట్స్ రూపంలో మారిపోతుంది కాబట్టి మనం వృధా ఖర్చులు ఉండవు కదా. కానీ వృధా భ్రమణం అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోవాలి వీడు. అంటే అనవసరంగా మనం ప్రయాణాలు చేయటం, చేసిన తర్వాత కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగ ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. అంటే ఆ ప్రమాదాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్తాం చాలా మంచిది.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకోవాల్సిన ప్రయత్నాలు. మరి మిగతా గ్రహాల యొక్క ఎఫెక్ట్ ఏమిటి? లాభంలో రాహు ఉన్నాడు. లాభంలో రాహు ఉంటే ఏం జరుగుతుంది అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అంటే ధనయోగం కలిసి వస్తుంది. విదేశాల్లో ఉండే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ శుక్రగ్రహం బాగుంది, ఇక్కడ రాహు బాగున్నాడు వృషభ రాశి వాళ్ళకి. అందువల్ల డబ్బు వచ్చే మార్గము ఉంటుంది. ఆ శుక్రుడు ఇక్కడ రాహువుని చూస్తున్నాడు.
హ్మ్.
శుక్రుడు కన్యారాశిలో ఉంటాడు. రాహు యొక్క రాహు దృష్టి అనేది ఉంటుంది.
ఓకే.
అంటే రాహు శుక్రుడు రెండు పరస్పర దృష్టి ఉంది. విదేశాలకు వెళ్ళడం, విదేశాల్లో కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అందువల్ల విదేశాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
ఓకే.
దాంతోపాటు ఇక్కడ దేశాల్లో మన దేశంలో ఉన్న వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగం వస్తుంది. అంటే నిరుద్యోగులు ఏదైతే ఉంటుందో ఆశించినంత ఉద్యోగం రావట్లేదు అనుకున్న వ్యక్తులందరికీ కూడా వాళ్ళు అనుకున్న దానికంటే మంచి ఉద్యోగం వచ్చి లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతుంటాయి. ఆ జరగటం వల్ల వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతమే కాకుండా వివాహ ప్రయత్నాలు సక్సెస్ కావటం, దానితో పాటు ప్రత్యేకంగా కొన్ని విషయాల మీద దృష్టి సారిస్తారు వీళ్ళు. ప్రత్యేక విషయాల మీద దృష్టి సారించడం అంటే ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి రెండవ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది సెప్టెంబర్లో.
ఓకే.
ఏదో లేనిపోని విషయాలన్నీ కూడా తీసుకొచ్చి భార్య మీద భార్యాభర్తల యొక్క గొడవలు, తగాదులు, కోర్టు సమస్యలు కొంత వెంటాడుతూ ఉంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో కరెక్ట్గా సఖ్యత అనేది ఉండదు. కానీ అన్నదమ్ముల మధ్యలో సఖ్యత అనేది చూసుకోవాలి వాళ్ళు. లేనిపోని గొడవలకి తావివ్వకుండా అన్నదమ్ముల మధ్యలో సఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సఖ్యత ఉండటం వల్ల కూడా కొన్ని మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ ఆలోచన చేయాలి. అంటే రెండవ స్థానంలో కుజుడు ఉంటే ఎవరితో కూడా గొడవలు పడకుండా, కాంట్రవర్షన్ లేకుండా, కాంప్రమైజింగ్గా వెళ్ళాలి. అంటే సర్దుబాటుతనం అనేది చాలా ముఖ్యం. అంటే లైఫ్లో ఎప్పుడు కూడా సర్దుబాటుతనం అనేది ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. సర్దుబాటుతనం లేకుండా ఎప్పుడు కూడా గొడవలు పడుతూ ఉంటే కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా మనం చూడాలి. ఇలాంటివన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూసి ముందుకు వెళ్తే లైఫ్ అనేది మనకి గ్రోత్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
దానితో పాటు మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూద్దాం. దీనిలో కలయికను చూస్తే చతుర్థ స్థానంలో ఈ వృషభ రాశి వాళ్ళకి సింహరాశులు అంటే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. చతుర్థంలో బుధుడు ఉంటాడు. అంటే వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది, వ్యాపారం చేసుకోవచ్చు, భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంటుంది. బుధుడు వ్యాపారానికి సంబంధించిన వాడు. కానీ బుధగ్రహం వల్ల వ్యాపారం విస్తరణ జరుగుతుంది. అలానే బంగారు నగలు కొనటం, దుస్తులు కొనుగోలు చేయటం, విద్యార్థులు అధిక శ్రమతోటి చదువుకోవాలి. అంటే చదువు పట్ల ఆసక్తి చూపించాలి. అంటే చదువు పట్ల ఆసక్తి చూపించకపోయింది అనుకోండి కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అంటే వేరే వ్యాపకాల మీద కాకుండా చదువు పట్ల ఆసక్తి చూపించి ముందుకు వెళ్ళాలి. అప్పుడు వాళ్ళకు అనుకూలమైన ఫలితం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చూడాలి. అంటే ఎక్కడెక్కడ మనం ఏం చేస్తున్నాము అనే దాన్ని బట్టి ఎనాలిసిస్ చేసి ముందుకు వెళ్తే వాళ్ళకి లైఫ్లో టర్నింగ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే చదువు పట్ల కూడా ఆసక్తి చూపించాలి. స్త్రీలకు ఉన్నతమైన భావాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ పనులు వాళ్ళు చేసి గతంలో ఏదైతే ఉద్యోగము వ్యాపారం అనేది వదిలేశారో మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ మనం చూడాలి. చూసుకుని ముందు ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే ఇవన్నీ కూడా గ్రహస్థితి మూలంగా, అంటే గోచారం అంటారు, అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో ఏ గ్రహాలు బాగలేదు, ఆ గ్రహాలకు మనం ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటివి అనేది కూడా మనం ఖచ్చితంగా అనాలిసిస్ చేయాలి. అంటే వృషభ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా లాభంలో రాహు చాలా బాగున్నాడు. అంటే ఈ లాభంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడు, దశమ స్థానంలో శని ఉన్నాడు.
ఓకే.
అంటే వక్రస్థితిలో ఉన్నాడు కాబట్టి భాగ్యస్థానం యొక్క ప్రభావం పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అధికారులకు అన్ని రహస్యాలు చెప్పకూడదు. మనకి ఎవరైతే ఉంటారో అధికారులు అన్ని రహస్యాలు మన సీక్రెట్లన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పకూడదు. చెప్పడం వల్ల కొన్ని అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం రాకుండా కొంత అప్రమత్తంగా ఉండి ముందుకు వెళ్ళాలి. అలానే శుక్రగ్రహం మారుతుంది వాళ్ళకి.
శుక్రగ్రహం సెప్టెంబర్ మధ్యలో మారుతుంది కాబట్టి తప్పకుండా వాళ్ళు ఏంటంటే వివాహ ప్రయత్నాలు తొందరగా చేస్తే సఫలీకృతం అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగపరంగా అంటే కొంత రాజీతోటి జీవితాన్ని ఆరంభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకు మటుకు మానసికంగా కొంత ఆందోళన కలుగుతుంటుంది.
ఓకే
అంటే ఆందోళన కలగకుండా ఏదైతే మనం ఆందోళన అనేది కలుగుతుందని చెప్పుకున్నామో ఆందోళన కలగకుండా కొద్దిగా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళితే సరిపోదు. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే ఓకే గురుగారు, మరి వృషభ రాశి వారికి వచ్చేసి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకుంటే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. చంద్రుడి యొక్క ఆరాధన చేయాలంటే ఏమిటి? క్షీరపుత్రాయుధ్య అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, దధీశంక తుషారాహం క్షీరోధారణం సంభవం నమామి శశిరం సోమం శంభుర్మకుటభూషణం అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే వాళ్ళకి తప్పకుండా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే సోమవారం రోజున శివాలయ సందర్శన చేయాలి. కాలభైరవ స్వామిని ఆరాధన చేయటం వల్ల కూడా వాళ్ళ కష్టాలన్నీ కూడా దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే డబ్బు పరంగా, ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఇంకా సాధించాలి వాళ్ళకి.
ఓకే
అప్పులు అవన్నీ తీర్చుకునే విషయంలో కొంత కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే దాని గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.